నిజానికి చంద్రబాబు నాయుడికి దైవం అంటే భక్తి లేదు. తానేదో శనివారం ఒక పొద్దు ఉండేవాడినని, చిన్నతనంలో తిరుపతి దేవాలయం మా ఇంటికి కనిపించేదని రకరకాలుగా చెప్తుంటాడు ఆయన. కానీ ఆయనకు అత్యంత వీర విధేయుడైన ఐవై ఐవి I Venkatrao గారు, ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకులు, పూర్వ సంపాదకులు, ఆయన రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు, బ్ర చంద్రబాబు నాయుడికి పెద్దగా దైవభక్తి లేదు, కానీ ఏంటంటే అలిపిరి సంఘటన తర్వాత ఆయనలో కొంచెం దైవభక్తి ప్రవేశించింది అన్నాడు. ఆయనకి ఎప్పటికైనా దైవభక్తి ఉండవచ్చు, ఉండకుండా పోవచ్చు, అవి దాన్ని మనము దాని విషయం లోతుగా మనం ఏం చర్చించట్లేదు. కానీ ఆయన అబద్ధాలు చెప్పడం మాత్రం కొంత ఆశ్చర్యం కలుగుతుంది. అలాగే రాజ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా సమయంలో ఆయన హిందూ మతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన అన్పాపులర్ చేయడానికి ఆయన వీక్ పాయింట్ ఇది కాబట్టి ప్రజలను ఈ విధంగా పెడదోవ పట్టించవచ్చు కదా అని అనేక సంఘటనలను క్రియేట్ చేశారు. ఆ క్రియేట్ చేసిన వారిలో బీజేపీ నాయకులు, కింది స్థాయి కార్యకర్తలు, తెలుగుదేశం వారు, ఇంకా కొన్ని కులాశక్తులు కలిసి ఉన్నాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎన్నికల సమయంలో జరిగిన తతంగాలను చూస్తుంటే ఇదంతా కుమ్మక్కు రాజకీయం, అమాయకంగా జగన్మోహన్ రెడ్డి బీజేపీని నమ్మాడు అనే అభిప్రాయం ప్రజల్లో ఉన్నది. అది ఏది ఏమైనా విగ్రహ ఘటనలో అరెస్టులు చేస్తే అందులో చాలామంది టీడీపీ నేతలు పాత్ర ఉన్నదని స్పష్టంగా తేలింది. దాన్ని బట్టి దీన్ని రిలేట్ చేసుకుంటే మనకంటే ఇప్పుడు పోస్ట్ మార్టం చేసుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇవన్నీ ఒకసారి పరిశీలిద్దాం. శ్రీకాకుళం టెక్కలి సంతబొమ్మాళిలో నందీశ్వరుడి విగ్రహం నడి రోడ్డులో దిమ్మ మీద పెట్టింది టీడీపీ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు మనుషులు, ఈనాడు విలేఖరి. రాజమండ్రిలో వినాయకుడి విగ్రహానికి మలినం పూశారని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసింది T D P M L A Gorantla Buchaiah Chowdary P A Chitikina Sandeep. అయితే చేయించింది నేనే అని బుచ్చయ్య చౌదరి ఒప్పుకున్నట్టు కూడా ప్రచారం జరుగుతోంది. ఇక సింగరాయకొండలో లక్ష్మీనరసింహస్వామి ఆలయ ఆర్చుకున్న విగ్రహాలు పెచ్చులుడిపోతే కావాలని పగలగొట్టారని టీడీపీ నాయకులు మరియు ఏబిఎన్, ఈటీవీ, టీవీ ఫైవ్ విలేకరులు తప్పుడు ప్రచారం చేశారు. పోలీసులు వారిపై కేసులు కూడా నమోదు చేశారు. లొల్లి లొల్లి చేశారు కదా అప్పుడు. అలాగే రామతీర్థంలో కూడా టీడీపీ నాయకులు ప్రమేయం ఉన్నట్టు పోలీసులు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. రామతీర్థంలో అద్భుతమైన దేవాలయాన్ని మళ్ళీ పునర్నిర్మించి మంచి సనాతన సాంప్రదాయాలకు అనుగుణంగా విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించిన విషయం తెలుసు కదా. అంత సకాలంలో సక్రమంగా ఎవరైనా గతంలో చేశారా? చేయలేదు. అయినప్పటికీ అయ్యో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పవచ్చు. కనకదుర్గమ్మ గుడిలో వెండి సింహాలు మాయం చేసిన జక్కంశెట్టి సాయిబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. నంది విగ్రహం ధ్వంసం కేసులో ఏడుగురు నిందితులను అరెస్ట్ చేశారు. గుప్త నిధుల కోసమే ఈ ఓ ముఠా ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసింది. వివరాలు వెల్లడించిన సిట్ అధికారి జీవీజీ అశోక్ కుమార్. ఇలాంటి వారి మీద కూడా ఇప్పుడు కక్ష కట్టి వారిని పోస్టింగ్లు ఇవ్వకపోవటము, రకరకాల ఇబ్బందులు పాలు చేయటము చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి. అంటే ఎవరూ తమ విధి నిర్వహణ చేయవద్దు, మా మాట వినాలి, మా పెత్తందారి వైఖరి అన్నమాట. హిందూ దేవాలయాల మీద అనుచిత కామెంట్లు చేసిన పాస్టర్ ప్రవీణ్ చక్రవర్తిని జనవరి పద్ పదమూడున అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ విషయాన్ని కూడా గమనించాలి. అంటే తన మతం వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఏం లేదు. కృష్ణా జిల్లా వత్సవాయి మండలం మక్కపేట గ్రామంలోని పార్వతీ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో రెండు వేల ఇరవై సెప్టెంబరు నంది విగ్రహం ధ్వంసం చేసిన కేసును పోలీసులు ఛేదించారు. విగ్రహం ధ్వంసం రాజమండ్రి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కేసులో పూజారిని అరెస్ట్ చేశారు. పూజారికి ముప్పై వేలు ఇచ్చి చేయించిన ఆలయ ధర్మకర్త టీడీపీ అధికార ప్రతినిధి గన్ని కృష్ణ అనుచరులను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారు ఆలయ పూజారి మురళీకృష్ణ, రాజమహేంద్రవరం నలభై రెండవ డివిజన్ టీడీపీ మాజీ కార్పొరేటర్ భర్త మళ్ళ వెంకటరాజు, టీడీపీ అనుబంధ టీఎన్టీయూసీ మాజీ ఆర్గనైజింగ్ కార్యదర్శి దంతులూరి వెంకటపతి రాజు. చిత్తూరు జిల్లా కుప్పం మండలం గోనుగురు సమీపంలోని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలోని పురాతన విగ్రహాలు ధ్వంసం ఘటనను కూడా పోలీసులు ఛేదించారు. దీనిపై విచారణ వేగవంతం చేసి పోలీసులు సంఘటనను జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే కేసును ఛేదించారు. మతి స్థిమితం లేని ఒక మహిళ మద్యం మత్తులో విగ్రహాలను ధ్వంసం చేసింది. గుడి చాలా మారుమూల ప్రాంతంలో ఉంది. వారానికి ఒకసారి మాత్రమే అక్కడ పూజలు జరుగుతాయి. విగ్రహాలు ధ్వంసం చేసిన విషయాన్ని జ్యోతి అనే మహిళ ఒప్పుకుంది. అలాగే ఇక అంతర్వేది ర రథం దగ్ధమైన కేసులో ఆ కేసును సిబిఐకి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఎందుకంటే మేము విచారణ జరిపితే పక్షపాతం ఉందని ప్రతిపక్షం ఆరోపించే అవకాశం ఉన్నది కాబట్టి మీరే విచారణ జరిపించండి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. దానికి అతీగతి లేదు. అలాగే అనేక కేసుల్లో అంటే హిందువులను లేకపోతే హిందూ భక్తులను లేకపోతే హిందూ భావజాలం ఉన్నవారిని ఈ వైసీపీ ప్రభుత్వం పీడిస్తున్నదని, క్రైస్తవాన్ని ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తున్నదని రకరకాల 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 దుష్ప్రచారం. ఎన్ని రకాల దుష్ప్రచారం చేయాలో అన్ని రకాల దుష్ప్రచారం చేయాలి. తిరుమలలో సిలువ పెట్టారని, ఏదో సింహాచలంలో సిలువ వేస్తారని, ఇవంతా ప్రచారం. ఎంత దారుణమైన ప్రచారం చేస్తున్న అనాగరిక దుర్భర బర్బర ప్రచారం చేసి ప్రజలను ఆకట్టుకోవడానికి ప్రయత్నించారు. మరి ఈ ప్రచారాల ఫలితం వలన ఎందువలన మొత్తం ప్రజలు మాత్రం కూటమి వైపు ఆకర్షితులయ్యారు. అంత సక్సెస్ఫుల్గా దుష్ప్రచారం ద్వారా సక్సెస్ఫుల్ అయినంత మాత్రాన ప్రజల హృదయాలను చూరగొనలేకపోవటం వల్ల ప్రభుత్వం వంద రోజుల్లోనే విఫల ప్రభుత్వంగా మిగిలిపోయింది. కనీసం నూటికి పంతొమ్మిదిన్నర మార్కులు కూడా సంపాదించలేని ప్రభుత్వంగా మిగిలిపోయింది. ఈ చంద్రబాబు ఈ అపకీర్తిని మూటగట్టుకుని రాజకీయాల నుంచి వైదొలగాల్సి వస్తుందేమో చూడాలి.